రిపోర్ట్ వచ్చినాక సంజీవిని వాళ్ళు వచ్చి ఫోన్ చేసినారు నాకు. మీ మా మదర్కి వచ్చిందాను, లివర్ వచ్చిందాను, ఇదిగా ఉంది అని ఫోన్ చేసినారు. అపాయింట్మెంట్ వచ్చి రాళ్ళ బుదుగురికి ఇచ్చిండారు. మండే వచ్చి పొమ్మని చెప్పినారు సార్.
రాళ్లబదుగురులో
రాళ్ళ బుదుగురు సార్, పిహెచ్సి
పిహెచ్కి ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఏంటమ్మా మీరేంటి టాటా వాళ్ళు ఏంటి ఇప్పుడు ఎట్లా ఈ డిసీజ్ ఈ రికార్డ్ ఒకసారి మీ దాంట్లో చూసి నాకు చెప్పండి, ఏంటి what is the position?
అయ్యమ్మా.
మీకు బిలిరుబిన్ ఎక్కువ వచ్చింది అని ఒకసారి ఇది ఉంది సార్. చూస్తూ ఉంటే సార్, బిలిరుబిన్ అనేది 0.3 వరకు ఉండాలా?
మీరు ఎవరు చెప్తారు? నువ్వు నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్, నువ్వు డాక్టర్ అయితే పర్వాలా, నువ్వు IT బాగా చెప్తావు, కానీ టెక్నాలజీ technical knowledge నువ్వు డాక్టర్ అమ్మా
Sir, because I don't speak Telugu, that's the reason, sir.
Telugu. okay, నువ్వు
DMHO గారు చెప్తారు, డాక్టర్ మన డిఎంహెచ్ఓ గారు చెప్తారు.
DMHO గారు చెప్తారు.
డేమండ్ హెచ్
సార్ నమస్కారం సార్. మన ముని లక్ష్మమ్మ గారికి ఈ బిలిరుబిన్ 0.8 ఉండాలి సార్. యాక్చువల్గా ఇది క్యాల్కులేటెడ్ 0.3 అనేది వచ్చిన్నది సార్. అది బిలిరుబిన్ లెవెల్స్ బాగా పెరిగాయి, లివర్ ఫంక్షన్ టెస్టులు దెబ్బతిన్నాయి, లివర్ ఫంక్షన్ దెబ్బతినిందమ్మా మీకు అని చెప్పి చెప్పడం జరిగింది సార్. మన యూనివర్సల్ హెల్త్ స్క్రీనింగ్ దానిలో చేశారు సార్. వీటిల్ని రిపోర్ట్ కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. సో ఆ తర్వాత
ఇక్కడ ఏఎన్ఎం ఎవరు ఇక్కడ ఈ ఊర్లో ఏఎన్ఎం కానీ వీళ్ళు చూసే కన్సర్న్
పిహెచ్ఏ మేనకా ఎక్కడున్నారు?
ఇక్కడ తులసి ఉప కేంద్రం కూడా ఉంది కదమ్మా, నువ్వు చూస్తున్నావు కదా, ఏంటి నీ ఐడియా ఏంటి చెప్పు, నువ్వేగా చూసావు.
ఈ పేషెంట్
నమస్తే సార్.
గట్టిగా అటు చూసి మాట్లాడు, దగ్గర పెట్టుకో మైక్.
యాక్చువల్లీ ఎందుకు ఏమంటే తనకి మునలక్ష్మమ్మ గారికి ఈ బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాతే తనకి ఏం డిసీజ్ ఉంది అని తెలిసింది. మన ఈ సంజీవని వాళ్ళు మనం మా దగ్గరికి రాకముందే వాళ్ళకి రిపోర్ట్స్ ద్వారా ఫోన్ చేసి తనకి లివర్ ఫంక్షన్ టెస్ట్లో కొంచెం బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి తీసుకొని వెళ్ళి రాళ్ళబూదుగూరు పిహెచ్సిలో చూపించుకోమని చెప్పారు. తర్వాత వాళ్ళకి ఇది కూడా అర్లీగా వాళ్ళ చేసిన టెస్ట్ ద్వారానే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అయింది
అంటే అమ్మా ఇప్పుడు మీకు ఎట్లా ఆ డేటా ఎట్లా వచ్చింది వల్నరబిలిటీ అని?
సార్. మేము స్క్రీనింగ్ చేసాం సార్. స్క్రీనింగ్ చేసిన తర్వాత వాళ్ళ
ఇంత మునుపు హాస్పిటల్కి వచ్చిందా ఆవిడ?
ఎస్ సార్, వచ్చారు సార్, వచ్చారు సార్.
వచ్చారు. ఏ విషయం మీద వచ్చావమ్మా నువ్వు హాస్పిటల్కి?
ఈవిడ మాట్లాడండి.
నువ్వు ఎప్పుడు నా హాస్పిటల్కి వచ్చిందా మీ అమ్మ?
అదే సార్, రొమ్ము కాలుతుందని చెప్పి గ్యాస్ట్రిక్ అనేసి చెప్తా ఉంది సార్ మా ఇంట్లో.
గ్యాస్ట్రిక్ అని చెప్పి వచ్చింది, ఒకసారి వచ్చింది,
Yes sir,
వచ్చింది సార్, ఇక్కడే సార్, మా ఇదే ఊరు సార్, తుమ్స్.
ఇదే ఊరు కాబట్టి వచ్చింది అనమాట. అప్పుడు చూసినప్పుడు మీ రికార్డు ఉంది కాబట్టి మా వాళ్ళు వచ్చి టెస్ట్ చేశారు.
yes sir, yes sir.
అవును సార్,
Test చేస్తే ఇది బయటపడింది, అంతే కదా?
అవును సార్.
ఓకే.
అట్లానే ఈయనకి కూడా సార్ బీపీ టెస్ట్ మీకేం వచ్చింది?
మాకు వచ్చే ఇది cholesterol వచ్చిందను ఎక్కువ ఉందని చెప్పినారు సార్.
Sugar
షుగర్ ఉంది సార్ నాకు.
ఏంటమ్మా చూసావమ్మా ఆయన రికార్డు?
దానికి Yes sir.
చూసి చెప్పు.
సార్, ఈయనకి రమేష్ బాబు గారికి టోటల్ కొలెస్ట్రాల్స్ 200 వచ్చింది సార్. అలాగే అది 200 లోపల ఉండాలి సార్. అలాగే ట్రైగ్లిజరైడ్స్ 150 లోపల ఉండాల్సి ఉంటే 290 వచ్చింది సార్. అవి రెండు కూడాను హై డెన్సిటీ లైపోప్రోటీన్ కూడాను 40లో 3 ఉన్నది సార్. సో ఇవి ఫైండింగ్ చేసుకొని దీనివల్ల వీళ్ళకి చెప్పడం జరిగింది సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఒక ఇది చూసారమ్మా, తమ్ముళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ, బయట ప్రపంచానికి కూడా ఇది ఇంపార్టెంట్. ఇది ఈ కుటుంబం ఎప్పుడు ఇక్కడికి రాలేదు, కానీ నువ్వు వచ్చావు ఒకసారి హాస్పిటల్కి వస్తావు, నువ్వు కూడా వస్తావు.
నేను వస్తాను సార్. షుగర్ ఉంది సార్ నాకు, మామూలుగా షుగర్ ఉంది.
షుగర్ ఉంది, షుగర్ కోసం వస్తే ఇప్పుడు ఇది కూడా బయటపడింది.
బయట పోయింది సార్.
అది ఇప్పుడు మనకంతా కూడా ఎవరైతే హాస్పిటల్కి వస్తున్నారో వాళ్ళందరికీ క్లినికల్ టెస్టులు చేశాం. అందులో చేసినప్పుడు ఇంకా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా అవన్నీ బయటపడుతున్నాయి. ఆ బయటపడినప్పుడు దానికోసం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి మంచి డాక్టర్లకు చూపించి మీకు ఎలాంటి మందులు ఇవ్వాలనో ఆ మందులన్నీ ప్రిస్క్రైబ్ చేసి మళ్ళా 3 నెలలకు ఒకసారి రెగ్యులర్గా ఏఎన్ఎం కానీ 3 నెలలకు ఒకసారి చేసి ఇప్పుండే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది. మీకు పై ఉండే మంచి డాక్టర్లు, స్పెషలిస్టులు కానీ సూపర్ స్పెషలిస్టులు కానీ అలాంటి వాళ్ళందరినీ పెట్టి ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి మీకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ముందుకు వస్తున్నాం. అది ఇప్పుడు మీరు ఇద్దరు కేసులు మీరు చూశారు. ఆవిడ అప్పుడప్పుడు వచ్చి నాకు మంటుంది, కడుపులో మంటుంది అని ఆవిడ చెప్తే ట్రీట్మెంట్ ఇచ్చారు. అది ఊరికే మాటల్లో ఆవిడ అడిగింది కాబట్టి ఇచ్చారు. ఈయన ఇక్కడికి వచ్చి నాకు షుగర్ టెస్ట్ల కోసం వచ్చేవాడు. ఇప్పుడు మొత్తం బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత మిగిలినట్టు కూడా కొన్ని వచ్చాయి. అవన్నీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇది. ఇంకొకరిద్దరు చూద్దాం.
దిగి పట్టుకుంటా, దిగి నెమ్మది, జాగ్రత్త జాగ్రత్త.
మీ పిల్లలు
ఒక అనీమియా ఉండేవాళ్ళని కూడా ఒకరిని పిలిపించండి. అనీమియా ఉండేవాళ్ళు ఒకరిద్దరిని పిలిపిస్తే ఏం చేయాలో వాళ్ళకి గైడెన్స్ ఇద్దాం రఫ్గా. 42 మంది అనీమియా డెఫిషియన్సీ ఉన్నారా? ఎక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో? 7 మంది, 6 మంది, 6 మంది అనీమియా ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు ఒకసారి లేమనండి, పేర్లు చెప్పండి. ఇదైనాక
సుబ్రహ్మణ్యం
సార్ నమస్తే సార్. సార్ మా పేరు సుబ్రహ్మణ్యం, బి కొత్తూరు, శాంతిపురం మండలం. సార్ నాకు 25 ఏళ్ళ ఇంకా షుగరు బీపీ ఉంది సార్. శాంతిపురం గవర్నమెంట్ హాస్పిటల్కి నెల నెల వచ్చి టెస్ట్ చేసుకుని షుగర్ బీపీకి టాబ్లెట్ తీసుకుని వెళ్తున్నాను సార్. ఒక టైం ఎక్కువ ఉంటే ఇక్కడ ఆశా సిస్టర్ గారు ఉన్నారు, వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చినారు. బెంగళూరు డాక్టర్ టీవీలో వచ్చి చెప్తారు, ఏ సమస్య ఉంటే మీరు చెప్పుకోండి అని అపాయింట్మెంట్ ఇస్తే వచ్చినాను. 2-3 టైము సార్ మాట్లాడినాడు, ట్రీట్మెంట్ ఇచ్చినాడు. రెండో టైం మళ్ళీ టాబ్లెట్ మార్చిస్తే దాని ప్రకారం నేను వాడుతూ ఉన్నాను. బాగుంది ఆరోగ్యము. మళ్ళీ ఇక్కడ సజీవ సార్ గారు కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, ఆరోగ్యం ఎట్లుందో, ఎట్లా ఏం తినాలా, ఎట్లా ఏమైనా ఎక్కువ ఉంటే ఫోన్ చేయండి, మేము సలహా ఇస్తామని చెప్తూ ఉంటారు. దాని ప్రకారం నడుచుకుంటా ఉంటాం సార్. బాగుంది సార్ ఆరోగ్యం ఇప్పుడు. Okay sir.
ఇప్పుడు ఇక్కడ
ఆన్లైన్ కన్సల్టేషన్ ఇప్పించారు సార్ ఈయనకి బెంగళూరులో డాక్టర్ గారితో.
అదే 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 అపాయింట్మెంటు సిస్టర్ గారు ఇస్తే బెంగళూరు డాక్టర్ టీవీలో వచ్చి 2-3 టైం అపాయింట్మెంట్ ఇచ్చినారు.
ఎండోక్రైనాలజిస్ట్ సార్.
ఆ సార్ దగ్గర కలిసినాము. ఆయన చెప్పినాకనే మళ్ళీ టాబ్లెట్ మార్చినాకనే కొంచెము ఆరోగ్యం బాగుంది, నార్మల్గా ఉంది షుగర్ బీపీ సార్.
ఇప్పుడు నార్మల్ అవన్నీ చూసుకొని ఆ ట్యాబ్లెట్స్ అవన్నీ కరెక్ట్గా తీసుకుంటున్నావు.
ఇప్పుడు తీసుకుంటాను సార్. ఇప్పుడు
ఫుడ్ కూడా కరెక్ట్గా ఫాలో అవుతున్నావా?
అవుతాను సార్.
తిండి విషయాల్లో కూడా ఏం తినాలి అవన్నీ కొంత ఇంప్రూవ్ అయిందా?
చెప్పినారు సార్. అయింది sir.
Okay, good.
Thank you sir.
ఇప్పుడు ఇక్కడ 6 మంది వీళ్ళు ఉన్నారు, అనీమియా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పండి ఒకసారి చదవనండి.
ఇంకేం సార్, సెలవు సార్.
ఓకేమ్మా, నువ్వమ్మా నువ్వా
ఓకే.
అనీమియా వాళ్ళు ఉన్నారా మీ దగ్గర?
ఫియర్స్.
ఎవరు వచ్చి అమ్మా మాట్లాడు,
ఒకరిని ఎగ్జాంపుల్ చూపించండి.
దామ్మా దా
మీ పేరు చెప్పండి అని చెప్పండి.
దమ్మా
శిరీష, ఏం పేరమ్మా?
వెళ్ళమ్మా, పైనకి వెళ్ళి కూర్చో. ఎక్కగలవా తల్లి?
ఎక్కగలవా? ఇక్కడే
చెప్పులు వేసుకొని, చెప్పులు వేసుకొని
నేను ఇస్తానమ్మా సపోర్టు.
మెల్లగా.
నేను
రామా చెప్పమ్మా, కూర్చోమ్మా, కూర్చోమ్మా. చెప్పమ్మా,
మాది తులసినేనిపల్లి. బ్లడ్ తక్కువగా ఉంది కాబట్టి మాకు ఇక్కడ ట్యాబ్లెట్ ఇస్తున్నారు. అంగన్వాడీలో కూడా అన్ని స్టిక్ అంతా వస్తూ ఉంది.
ఎప్పటి నుంచి వస్తున్నావమ్మా నువ్వు? ఎప్పటి నుంచి వచ్చింది నీకు ఇది?
ఏం సార్?
ట్యాబ్లెట్లు ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు?
3 నెలల నుంచి సార్.
3 నెలల నుంచి. ఎప్పుడు ఫస్ట్ టైం నీకు మొదటిసారిగా బయటపడింది? నువ్వు వచ్చావా లేదంటే ఎట్లా?
నాకు తెలిసింది.
డాక్టర్లు ఎట్లా ఐడెంటిఫై చేశారమ్మా మీరు? మైక్ తీసుకో మాట్లాడు.
మైక్.
Sir, by Nisha, they are eligible couples from my side, sir. We are testing that. మేము వాళ్ళని టెస్ట్ చేస్తాం సార్. వెళ్ళి విలేజ్కి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటాం సార్. అడిగినప్పుడు తనకి పీరియడ్స్ ముట్టు ఎప్పుడు నిలిచింది అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి మేము నిక్షయ్ కిట్ ఇచ్చి వాళ్ళతో చెక్ చేయించిన తర్వాత మేము ఆర్సీహెచ్ పోర్టల్లో ఎంటర్ చేస్తాం సార్. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళకి ఎంటర్ చేసేటప్పుడే వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేపించి తర్వాత పిహెచ్సికి రెఫర్ చేస్తాం సార్, మెడికల్ ఆఫీసర్ మేడంకి.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయికి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి?
సార్,
ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి?
up to delivery and then after delivery కూడా we will give sir.
అంటే ట్యాబ్లెట్స్ అండ్ ఫుడ్ లేకుంటే combination?
Tablets sir, tablets sir.
Tablet సరిపోతాయా, ఫుడ్ కూడా మోడిఫికేషన్?
Food కూడా సార్, డైటరీ మోడిఫికేషన్స్ కూడా చెప్తాం సార్. దాంతోపాటు టాబ్లెట్స్ కూడా సప్లిమెంటేషన్, టాబ్లెట్ సప్లిమెంటేషన్ కూడా చేస్తాం sir. One yes sir.
okay, ఈ అమ్మాయి ఏ స్టేజ్లో ఉంది రిపోర్ట్ల ప్రకారం?
Sir, anaemia sir.
Anaemia ఏ స్టేజ్లో ఉంది?
Sir, moderate sir, less than.
Moderate.
Yes sir.
Okay, సీవియర్గా లేదమ్మా, మోడరేట్గా ఉంది. నువ్వు ట్యాబ్లెట్లు తీసుకుంటే తొందరలో ఇదవుతుంది.
10.2.
అయితే నువ్వు ప్రెగ్నెంట్ కాబట్టి, గర్భవతి కాబట్టి నువ్వు అది అయ్యే వరకు, డెలివరీ అయ్యే వరకు తీసుకోవాలి. జాగ్రత్తగా చేసుకుంటే ఈజీ అవుతుంది. లేకుంటే నీకు దీనివల్ల రేపు రాబోయే రోజుల్లో ఈజీగా డెలివరీ కాదు. నువ్వు కానీ దీన్ని కానీ అశ్రద్ధ చేస్తే అప్పుడు సమస్యలు వస్తాయి. ఇప్పటి నుంచే జాగ్రత్త చూసుకుంటే ఏ సమస్య ఉండదు. ఓకే అమ్మా, గుడ్.
సార్ అట్లానే ఇంకా ఏదైతే రెండు కార్యక్రమాలు అటు వెళ్ళవచ్చమ్మా,
ఇట్రామ్మా, ఇట్రామ్మా, వెనక్కి వచ్చి ఇట్రామ్మా, రా తల్లి.
అక్కడి నుంచి తిరిగి వచ్చామా, మెటల్ ఉన్నాయి కదా.
మెట్లు ఉన్నాయి చూడమ్మా.
కేర్ అండ్ గ్రో మరియు మైనా మహిళ వాళ్ళు కూడా ఉన్నారు సార్ ఇక్కడ. సో మైనా మహిళ కింద ఎట్లా అయితే సార్
ఇక్కడ రెండు విషయాలు. అనిమియా 6 మంది ఉన్నారు. ఒకసారి లేచి నిలబడుకుంటారమ్మా మీ 6 మంది అనిమియా పేషెంట్లు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉండేవాళ్ళు ఒకసారి ఉంటే పేర్లు చదవండి.
లిస్ట్ ఉందమ్మా మీ దగ్గర మొత్తం
6 మంది పేర్లు
అనీమియా లిస్ట్ ఉందమ్మా,
Not there madam.
చెప్పమ్మా.
తీసుకో.
R Lakshmidevi, P Manjula, GC Sharada.
ఎవరు లేరమ్మా? ఎవరు లేరా?
రెండు మూడు గ్రామాలు ఉన్నాయి అని చెప్పండి.
ఓకే. తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు డయాబెటిక్ ఉంది, షుగర్ వచ్చిన వాళ్ళు, వీళ్ళు 130 ఎంతమంది ఉన్నారు? 19, 130?
అంటే సార్
One ఇది
Hypertension.
19. 19 మంది పేర్లు చదవండి. 19 మంది పేర్లు.
phone madam.
మనమేం సిగ్గుపడక్కర్లేదు. ఆరోగ్యం బాగాలేకపోతే సిగ్గుపడితే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ అవుతుంది. అట్లా కాకుండా ఓకే ఇది వచ్చేది, దాన్ని ఎట్లా మనం క్యూర్ చేసుకోవాలి, ఎట్లా మందులు ప్రాపర్గా తీసుకోవాలి అని మనం ఆలోచించుకోవాలి. అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఇది కొత్త కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఉన్నాయా పేర్లు?
Yes sir.
ఉన్నాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ బి వీరభద్రప్ప గారు ఉన్నారు సార్, మరియు వి ఆశీర్వాదం గారు ఉన్నారు సార్.
ఆశీర్వాదం.
ఆశీర్వాదం ఉన్నారు ఇక్కడ.
రామూర్తి గారు ఉన్నారు సార్.
రామ్మూర్తి.